పల్లవి ఏమో ప్లాన్ చేసి అవనిని ఎలా అయినా అవమానించాలి వాళ్ళ అత్తయ్య దగ్గర అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. అవని వాళ్ళ అత్తయ్య అయితే లాకర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు చూస్తుందన్నమాట. డబ్బులు చూసి అవని అని గట్టిగా పిలుస్తుందన్నమాట. అప్పట్లోగా అవని కమలు అయితే వస్తూ ఉంటారనమాట. ఏంటి అత్తయ్య అని చెప్పేసి అంటే ఏంటి డబ్బులు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న అవని అయితే ఏంటి అక్కడ ఉన్న డబ్బులను చూసి షాక్ అవుతుంది. అత్తయ్య నాకేం తెలియదు అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అక్కడికి వచ్చిన కమల్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి డబ్బులు లేవన్నది కదా అవని వదిన, ఇప్పుడు ఉన్నాయి ఏంటి అని చెప్పేసి అయితే అత్తయ్య అసలు నాకేం తెలియదు అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇక్కడ కళ్ళ ముందు నిజం కనిపిస్తుంది కదా, ఎలా నమ్మాలి అవని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. వాళ్ళ అత్తయ్య చాలా బాధపడుతూ ఈ డబ్బులు ఎవరినైనా మార్చేస్తాయి, ఎంతైనా తెగిస్తారు అని చెప్పేసి అంటే ఇప్పుడు అర్థమవుతుంది అని అంటూ ఉంటుందన్నమాట. వాళ్ళ అత్తయ్య పల్లవి అయితే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. అవనికి ఎలా తిట్లు పడుతున్నాయి అని చెప్పేసి అవని మీద ఒక నింద మోపానని చెప్పేసి అయితే అవని మీద కమల్కి కూడా ఒక ఆలోచన అయితే వచ్చిందనమాట. వదిన ఎలా చేస్తుందా అని చెప్పేసి అయితే ఇంకేం మాట్లాడకూడదు, ఇదిగో నీ డబ్బులు అని చెప్పేసి అయితే వాళ్ళ అత్తయ్య అయితే చాలా కోపంగా అవని చేతిలో డబ్బులు పెట్టేసి అయితే వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అవని అయితే చెప్పడానికి నాకేం తెలియదు, అది ఎలా వచ్చాయని చెప్పేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. అవని వాళ్ళ నానమ్మ అయితే ఇప్పుడు బాగా పెట్టిందా శతకోపం అని చెప్పేసి అయితే అవని గురించి కమలకైతే అంటూ ఉంటున్నాడు అనమాట. అవని అయితే కుప్ప కూలిపోయింది. కన్నయ్య నువ్వైనా విను ఆ కన్నయ్య అని చెప్పేసి అయితే అవని ఏమో బతిమాలుతూ ఉంటుంది. అతను కూడా కమల్ కూడా వినకుండా వెళ్ళిపోతాడు అనమాట. ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది బాధపడుతూ అవని. If you like this video please like, share, subscribe.